సహవాసం విషయంలో సంఘము చాలా రోషంగా ఉండాలండి. ఒకవేళ నీ సహవాసం మారిందంటే ఖచ్చితంగా నీ సాక్ష్యం మారిపోతుంది. కొన్నిసార్లు అంటారు, నాకు ఏ చెడు ఇది లేదండి. మరి నువ్వెందుకు చెడు లేనివాడు వాళ్ళతో సహవాసం చేస్తున్నావు? మీకు మాట చెప్పనా, అమ్నోన్ అనే వ్యక్తి చెడిపోవడానికి కారణం ఎవరో తెలుసా? తన సహవాసము యెహోనాదాబు. అందుకనే గుర్తుపెట్టుకోండి, సహవాసం మారితే నీ సాక్ష్యం మారిపోతుంది. కొంతమందితో నువ్వు సహవాసం చేయకుండా ఉండడం నీకు మేలు. సహవాసం మారితే నీ సాక్ష్యం మారిపోద్ది. సహవాసం మారితే you lose your character definitely. ఖచ్చితంగా నీ వ్యక్తిత్వాన్ని నువ్వు కోల్పోతావు. కొంతమంది అంటారు, అబ్బా ఎవరి ఇంపాక్ట్ పడదండి, నేను నాలాగే ఉంటానండి. నువ్వు నీలా ఎప్పటికీ ఉండలేవు, అస్సలా ఉండలేవు. సహవాసానికి చాలా ఇంపాక్ట్ ఉంది. అందుకనే చూడండి, యవనస్తులు కాలేజీకి వెళ్ళాక వాళ్ళ భావోద్వేగాలు డిఫరెంట్గా ఉంటాయి. డిగ్రీకి వెళ్ళాక కదలికలు ఇంకొకలా ఉంటాయి. కొత్త వాళ్ళతో ఫ్రెండ్షిప్ అయిన తర్వాత అనిపిస్తుంది మాట, వాళ్ళు అలా చేశారు కదా. ఈరోజు మేబీ నీ జీవితంలో కొంతమంది ఉన్నారు, నీకు ఏకపత్ని పురుషుడిగా నువ్వు ఉండొచ్చు, కానీ ఇద్దరు ముగ్గురు పెళ్ళాలున్న వాళ్ళతో కనుక నువ్వు సహవాసం చేస్తే నువ్వు అనుకుంటామాట, మన వాళ్ళకి ముగ్గురు ఉన్నారంట, ఎంత బాగుందో ఆ ప్రయత్నం అనుకుంటావు. 4 రోజులు బాగానే ఉంటావు చేయకూడదని. ఓ 5 రోజులు అయిన తర్వాత అనిపిస్తుంది, ఆ పైన ఆవిడ ఏంటి మన ఏం చూస్తుంది, మనోడికి 3 ఉన్నాయి, మనం 2 మెయింటైన్ చేద్దామా, స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత ఏం చేస్తావు, ఆడు చేశాడు కదా నువ్వు చేయాలి. ఫస్ట్లో చక్కగా మా ఆయన గొప్పోడు, మా ఆయన హీరో, మా ఆయన సూపరు, మా ఆయన స్పైడర్ మ్యాను, మా ఆయన సూపర్ మ్యాన్ అంటావు. ఆ పక్కింటి ఆవిడ ఎవరో ఉంటుంది, వాళ్ళ పక్కన ఏం చేస్తుంది, వాళ్ళ ఆయనతో పక్కన ఇంకోటి ఎవడో బ్యాక్ మ్యాన్, ఇంకోటి జెంటిల్ మ్యాన్ ఎవడో ఉంటాడు, ఆడితో సావాసం మొదలెడుతుంది. నువ్వు చూస్తావు, చూసిన తర్వాత అంటావు భలే మెయింటైన్ చేయాలి, మనం కూడా మెయింటైన్ చేయొచ్చు. ఆ టైంలో గబుకుని ఎవరో పరిచయం అవుతారు. అందుకే చెప్తున్నాను, మరల మరల నేను చెప్తున్నాను, జాగ్రత్త.